రెండవసారి అవకాశం ఇవ్వడం. ప్రభుత్వం అధమంగా ఉందంటే రెండోసారి అవకాశం ఇవ్వకపోవడం. వాస్తవంగా ఒకసారి గెలిచిన వాళ్ళని రెండోసారి ఓడగొట్టడం అన్నటువంటి సంప్రదాయం మనకి ఇదివరకు ఉండేదే అంటే లేదు. ఆంధ్రప్రదేశ్లో సుదీర్ఘకాలం పాటు కాంగ్రెస్ మాత్రమే అధికారంలో ఉంది.
అవును.
దానికి ఆల్టర్నేటివ్గా కమ్యూనిస్టులు ఉన్నా ఏనాడు కమ్యూనిస్టులు అధికారంలోకి రాలేదు. వాళ్ళు సీట్ల సంఖ్య పెరిగితే అబ్బో మీ మీద వ్యతిరేకత పెంచేసాం మేము చూసారా అని చెప్పుకుని చంకలు గుద్దుకున్నారు తప్పించి.
అవును. హ్మ్. హ్మ్.
బట్ ఈ దఫా రాబోతున్నామని పంతొమ్మిది వందల ఎనభై మూడులో అనుకున్నారు పాపం వాళ్ళు. అనుకుని ఎన్టీ రామారావుతో కూడా అదే అనేది ఆ టైంలోనే సిచ్యుయేషన్ అనమాట, ఎనభై మూడుకి ముందు.
ఒకసారి అరవై అరవై ఎన్నో వచ్చినాయంటగా? అరవైకి పైగా స్థానాలు ఎన్నో వచ్చినాయంటగా అప్పుడు డెబ్బై హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనినే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసా అంటే ఈ జనతా గవర్నమెంట్ టైం అది ఎనభై మూడుకి ముందు జరిగినటువంటిది ఏంటంటే ఎనభై మూడులో గవర్నెన్స్ వాళ్ళదే అనుకున్నారు.
ఎనభై మూడుకి ముందు. అవును. కానీ కాంగ్రెస్‌ని కొట్టలేకపోయారు. హ్మ్. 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 అవును.
అందుకనే ఎన్టీ రామారావు కమ్యూనిస్టులతో పొత్తు అంటే కమ్యూనిస్టులు పొమ్మన్నారు.
అదే. యెస్.
నీకే మేము ఇస్తాం ఒక యాభై కావాలంటే అది కూడా అనవసరం నీకు, రంగులేసుకునేవాడికి రాజకీయం ఎందుకు అని చెప్పేసి విమర్శించిన వాళ్ళు ఆ రోజున.
అవును. అవును. హ్మ్.
ఎందుకంటే ఆ రోజున గ్యారంటీ గెలుస్తామని ఎనభై మూడులో వాళ్ళు అనుకుంది.
డెబ్బై ఎనిమిదిలో అనుకుంటా అది. హ్మ్. హ్మ్. ఎనభై మూడు. ఆహా! వీళ్ళకి అరవై సీట్లు ఎన్నో వచ్చినాయి.
అరవై సీట్లు వచ్చింది ఎమర్జెన్సీ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఆ టైంలో.
డెబ్బై ఎనిమిదిలోనే. అదే. అదే. హ్మ్. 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 అవును.
అదే ఎమర్జెన్సీ తర్వాత జరిగిన ఎన్నికల్లో కూడా బాగా ఇదే ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత జరిగిన ఎన్నికల్లో అయితే ఆంధ్ర విశేష విశేషం ఏంటంటే మన దగ్గర అంతా రివర్స్ వ్యవహారం ఆంధ్ర.
హ్మ్. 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 హ్మ్.
ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు దేశమంతా ఆ రోజున కాంగ్రెస్ని ఎంచుకుంది. నాలుగు వందల ముప్పై.
ఓకే.